జగ్గంపేట మండలం ఇర్రిపాక ఏలేరు నది తీరాన వేయించేసి ఉన్న శివకేశవుల క్షేత్రంలో ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలో నిర్వహించే దైవ కార్యక్రమంలో భాగంగా రెండో రోజు అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మణి దంపతుల పర్యవేక్షణలో శ్రీరామ సత్యనారాయణ స్వామి వారి సామూహిక వ్రత మహోత్సవం నిర్వహించారు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులు, నెహ్రూ కుమార్తె తోట సునీత సర్వారాయుడు దంపతులు పీటలపై కూర్చొని వ్రత మహోత్సవాన్ని నిర్వహించారు. ఏడు వందల మంది దంపతులు సామూహిక వ్రతాలు నిర్వహించారు. వచ్చిన భక్తులందరికీ అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం ప్యాకెట్స్ పంపిణీ చేశారు. సాయంత్రం రమా సత్యనారాయణ స్వామివారి దివ్య కళ్యాణం నిర్వహిస్తున్నామని, ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండేందుకు లోక కళ్యాణార్థం ఈ దైవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కూటమి నాయకులు, అన్నవరం దేవస్థానం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అనేది చెబుతారు మా పురోహితులు. ఆ విధంగా సామాన్లు జాగ్రత్తగా సర్దుకోవాలి.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయామాసగం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. జై సత్యదేవా, జై సత్యదేవా, జై సత్యదేవా,
జై సత్యదేవా, జై జై సత్యదేవా. అయ్యా అందరూ కూడా హారతి కళ్ళగట్టుకోండి. తేజో నీరాజనం జ్యోతిః చక్షుస్సరసిధారయ తేన పుణ్యేన మనుజో విష్ణులోకం సగచ్చతి. గోవిందా గోవిందా గోవిందా.
జై సత్యదేవా. అయ్యా అందరికీ కూడా భక్తులకి ముఖ్యమైన విజ్ఞప్తి, అందరూ కూడా మండపం మీద చేయి వేయండి. యజ్ఞేన యజ్ఞమ ఇదంత దేవాస్తాని ధర్మాన్ని ప్రథమాన్యాసం దేహనాకం మహిమానస్తజంతే పూర్వే సాధ్యాత్సం దేవాః యథాస్థానం ప్రవేశయామి. అలా వదిలిపెట్టండి. ఈ మారు అందరూ కూడా రెండు చేతులతోటి ఆ కలశ పట్టుకుని తేల్చండి. రెండు చేతులతోటి కలశ పట్టుకుని తేల్చండి. ఒక్కసారి ఓం అనండి. యథాస్థానం ప్రవేశయామి. ఈ మారు నేను చెప్పే మాటలు శ్రద్ధగా వినండి. మండపంలో పెట్టినటువంటి మధ్యలో ఉంచినటువంటి కలశ స్వామివారి ప్రతిమ మీరు తీసి జాగ్రత్త పెట్టుకోవాలి. కలశ వస్త్రము స్వామివారి రాజయంత్రం బిడా తీసి ముందుగా జాగ్రత్త పెట్టుకోండి. కలశ చెంబు ప్రక్కన పెట్టేయండి. పట్టుకుని లేచి నిలబడి నమస్కారం చేయండి. పత్రి కానీ పుష్పం కానీ అక్షతలు కానీ తీసుకోండి. ఎవరికి వారే మీ మీ ప్రదేశాల్లో ఉండి లేచి నిలబడి నమస్కారం చేయండి. సత్యనారాయణ స్వామి వారికి మంత్రపుష్పం జరుగుతోంది. దండం పెట్టుకోండి. ఓం ధాతా పురస్తాద్యముదాజహారా
ప్రవిద్వాన్ ప్రవిజశ్చతుస్రః
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాణ్యః పుంసాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణగుం హరిం
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం కవిం మంత్రేంతం విశ్వశంభువం
పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం
అధో నిశ్యామిదస్యాంతే నాభ్యాముపతిష్టతి
జ్వాలమాలాకులం భాతి
కులం భత్యాకోశసన్నిభం
తస్యాంతే సుశరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చర్విశ్వతో ముఖః
సాగ్రభుద్విభజం తిష్టన్నాహారమజరః కవిః
తిర్యగోర్ధ్వమధశ్యాయే రశ్మయస్తస్య సంతతా.
సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తక.